ఎవరైతే ర్యాంకులు వచ్చారో వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కానీ ఏ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మిగతా నైంటీ ఎయిట్ పర్సెంట్ అనేటువంటి వాళ్ళు చాలా డిస్ట్రెస్లో, హోప్లెస్గా ఉండడం అనేటువంటిది మరీ బాధాకరం సార్. నెక్స్ట్ ఏంటి పరిస్థితి అనేటువంటిది తెలియకుండా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అనేటి మహాసముద్రంలో ఈది ఎంతవరకు నెగ్గు నెగ్గుకు రాగలము, వద్దురా బాబు ఏదో ఒక ఉద్యోగం తీసుకుందాం అనేటువంటి పరిస్థితుల్లోకి TGPSC కానివ్వండి, మరొకటి కానివ్వండి, మరొకటి కానివ్వండి నెట్టివేయడం అనేటువంటిది it's very unfortunate sir.
కరెక్టేనండి. ఇప్పుడు జాబ్ రాని వ్యక్తి ఒక నిరాశ నిస్పృహలకు లోను కావడము, జాబ్ వచ్చిన వ్యక్తి ఆనందంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే దాన్ని దాన్ని కూడా మేము పెద్ద పట్టించుకోము. ఇక్కడ బాగా రాసిన విద్యార్థి, ఎందుకంటే మా దగ్గర మాకు చాలా అనుభవం ఉంది కదా, విద్యార్థులు ఎలా రాస్తారండి, చాలా బాగా రాసిన విద్యార్థి కేవలం తెలుగు మీడియంలో విశ్లేషణాత్మకంగా రాయడం వల్ల మా ఉద్యోగాన్ని కోల్పోవడము ఇది చాలా బాధాకరం అండి. ఇప్పుడు సరిగా రాయలేదు, జాబ్ రాలేదు, it's okay fine. కానీ బాగా రాసిన విద్యార్థులకు యాక్చువల్గా నేను చెప్పడం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో నేను కూడా ఒక విక్టిమే అండి. ఈ APPSC ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో APPSC నేను కూడా విక్టిమ్. నేను నైంటీస్ నైన్టీన్ నైంటీస్లో ఇటు యూపీఎస్సీ పరీక్షలు రాసేవాడిని, ఇటు APPSC గ్రూప్ వన్ గ్రూప్ టూలు రాసేవాడిని. నేను గ్రూప్ వన్ ఆఫీసర్గా పనిచేశాను, గ్రూప్ టూ ఆఫీసర్గా పనిచేశాను. సివిల్ సర్వీస్లో అయితే ర్యాంక్ రాలేదు, ఫెయిల్యూర్ అయ్యాను. బట్ ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను నేను. ఒక ఒక సందర్భంలో నేను సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూ వెళ్ళాను. నేను ఇంటర్వ్యూ వెళ్ళడానికి కేవలం నా హిస్టరీ మార్కులే కారణం అండి. నాకు హిస్టరీ ఆప్షనల్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, మీకు తెలుసు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సివిల్ సర్వీస్లో అంటే చాలా ఎక్కువ, బహుశా IAS వస్తాయి.
More than fifty అంటేనే ఇంకా is experts.
నాకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చాయండి హిస్టరీలో. నా జిఎస్ మార్కులు చాలా బా వర్స్ట్, రేట్ సెకండ్ ఆప్షనల్ చాలా చండాలంగా వచ్చాయి మార్కులు. కేవలం హిస్టరీలో అబ్నార్మల్ స్కోర్ చేయడం, బహుశా ఇండియా టాప్లో వన్ ఆర్ టూలో నేను ఉండొచ్చు. కేవలం నా హిస్టరీ నన్ను సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూ వరకు తీసుకెళ్ళింది. అయితే సర్వీస్ రాలేదు, నో రిగ్రెట్స్, ఎందుకంటే కేవలం హిస్టరీ తప్ప నాకు ఏది సరిగా రాలేదు కాబట్టి. అదే సంవత్సరము నేను గ్రూప్ వన్ మెయిన్స్ ఏదైతే రాశానో ఏపీపీఎస్సిలో హిస్టరీలో నన్ను డిస్క్వాలిఫై చేశారండి. సేమ్ ఇయర్, తేడా లేదు. నేను ఆల్రెడీ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత నేను పి పిహెచ్డి ఇవన్నీ కూడా జరిగాయి. ఆ రోజుల్లో మనకు పేపర్కు ఫార్టీ పర్సెంట్, ఇప్పుడు అగ్రిగేట్గా ఫార్టీ పర్సెంట్ అంటే తక్కువ వస్తే డిస్క్వాలిఫై, అప్పుడు పేపర్ వైజ్ డిస్క్వాలిఫై ఉండేది. హిస్టరీలో నన్ను డిస్క్వాలిఫై చేశారు. నూట యాభై మార్కులకు యాభై ఎనిమిది మార్కులు వేశారు, ఫార్టీ పర్సెంట్ రాలేదు, disqualified. So other papers are not evaluated. Reason ఏంటి? నేను యూపీఎస్సీలో ఇండియాలో టాప్ మోస్ట్ మార్కులు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని ఏపీపీఎస్సీలో ఈ సమస్య ఎప్పటి నుంచో ఉందండి. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ విద్యార్థులు రోడ్లపైకి వచ్చి న్యాయస్థానానికి వెళ్ళి చెప్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న లోపాలు బయటకు వస్తున్నాయి. అప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయేవాళ్ళం, సైలెంట్గా వెళ్ళిపోయేవాళ్ళము, ఏమీ చేయలేనటువంటి స్థితికి. నేను అనలైజ్ చేస్తే నాకు గుర్తుంది ఒక ప్రశ్న, నేను మిడివల్ ఇండియన్ హిస్టరీ గురించి రాసేటప్పుడు జిజియా పన్ను పైన నేను రాశాను.
నేను డిగ్రీలో చదివేటప్పుడు, పీజీలో చదివేటప్పుడు మా టీచర్లందరూ మా మేము చదివిన పుస్తకాల్లో కూడా జిజియా పన్ను అంటే జుట్టు పైన పన్ను అని చెప్పేవాళ్ళండి. అదే రాశాను, గోల్డ్ మెడల్ కూడా వచ్చింది నాకు జిజియా పన్ను. సివిల్ సర్వీస్లో రాసిన వచ్చిన తర్వాత జిజియా పన్ను అనేది జుట్టు మీద పన్ను కాదు. యాక్చువల్గా ఇంగ్లీష్ పుస్తకంలో ఎలా ఉంటుందంటే it is a poll tax. Poll tax అంటే ఒక్కొక్క తలపైన వేసే పన్ను. జనరల్గా ఏ ట్యాక్స్ అయినా కానీ ఫ్యామిలీ అనేటువంటిది యూనిట్గా ఉంటుంది. ఒక జిజియా వచ్చేసి ఇండివిజువల్ యూనిట్, అంటే మీ ఇంట్లో ఎంతమంది ఎన్ని తలలు ఉంటే, అంటే ట్యాక్స్ కలెక్టర్ వచ్చి మీ తలలు ఎంచుకోవాలి, ఒక్కొక్క తలపైన జి జిజియా పన్ను వేయాలి. మళ్ళీ షరియా ప్రకారం ఏంటంటే అందరిపైన జిజియా వేయడానికి లేదు. There are many members who are exempted from jizya. మహిళలపైన జిజియా విధించకూడదు, పిల్లలపైన జిజియా విధించకూడదు, వృద్ధులపైన జిజియా విధించకూడదు, మానసిక శారీరక వికలాంగులు ఎవరన్నా ఉంటే వాళ్ళు, వీళ్ళందరినీ తీసేసి ఒక జాయింట్ ఫ్యామిలీలో ఇరవై మంది ఉంటారనుకోండి, వీళ్ళందరినీ తీస్తే ఇద్దరు ముగ్గురు మిగులుతారు, వాళ్ళపైనే జిజియా వేయాలి. ఎలాబరేట్ ఎక్సర్సైజ్ చేయాలి. So it is called poll tax in English. Poll tax in the sense on each head. మన వాళ్ళు ఇంగ్లీష్ పుస్తకం చూసి పోల్ ట్యాక్స్, వెబ్స్టర్ డిక్షనరీ చూశారనుకోండి, పోల్ అంటే ఏంటి నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను. పోల్ అంటే వాడు ఇచ్చాడు తలపైన జుట్టు, తల పై భాగం జుట్టు పెరిగే ప్రాంతము అని ఇస్తాడు వాడు తలకు, అది వాడు ఇచ్చినటువంటిది. మన వాడికి అర్థమైంది ట్రాన్స్లేటర్ ఏంటంటే ఓ జుట్టు పైన వేసే పన్ను అని ఆయన తెలుగు పుస్తకంలో జుట్టు పన్ను అని రాశాడు. డిగ్రీలో నేను జుట్టు పన్ను అని రాశాను, కాలేజ్ ఫస్ట్ అండి నేను. పీజీలో నేను యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్, గవర్నర్ ద్వారా నేను గోల్డ్ మెడల్ తీసుకున్నాను, జుట్టు పన్నే నేను రాశాను. కానీ సివిల్ సర్వీస్కి వచ్చాక అసలు సబ్జెక్ట్ తీసుకొని ఇప్పుడు గ్రూప్ వన్లో నేను జుట్టు పన్ను రాయలేదు, it is poll tax అండి. పోల్ ట్యాక్స్ అంటే ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేశాను. మన డిగ్రీ కాలేజ్ లెక్చరరు వాళ్ళ పిల్లలకు జుట్టు పన్నేనే నేర్పిస్తుంటాడు, ఓ జుట్టు పన్ను రాయలేదు ఇతను తప్పుగా రాశాడని కొట్టేస్తాడు. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం అండి. శివాజీ తల్లి తండ్రి తల్లి మదర్, తెలుగు పుస్తకాలు మీరు ఏదైనా టచ్ అండి, జిజియాబాయ్ అని ఉంటుందండి. She not Jijabai, she Jijabai. Jizya అనేది పన్ను అండి, ఆమె పేరు కాదు కదా. ఎవరో ఒకడు తెలుగులో రాసేటవాడు జిజియాబాయ్ అని ట్రాన్స్లేట్ చేశాడు, జిజియాబాయ్ జిజియాబాయ్. నేనేం రాశాను, జిజియాబాయ్ అని రాలేదు, నేను జీజాబాయ్ రాశాను. మనవాడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అర్థం కాక జీజాబాయ్ కొట్టేశాడు అనమాట, తప్పు రాశాడు, అందుకనే డిస్క్వాలిఫై చేశారు నన్ను. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఇవాల్యుయేషన్ ప్రాబ్లమ్స్ అనమాట ఇవన్నీ. నేను కూడా ఒకప్పుడు విక్టిమే, నేను నేను కూడా విక్టిమే ఇదంతా కూడా. సో ఎలా ఎలా అనేటువంటిది ఇక్కడ మనం ఎలా ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలనేటువంటిది ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి తరుణం అండి ఇది.